నమస్కారం అండి. నా పేరు మంగతాయారు. నేను జనసేన వీర మహిళగా ఈ జనసేన పార్టీలో బత్తుల బలరామకృష్ణ గారి వెనకాల వెంట నడిచామండి. వీర మహిళలుగా ఒక గుర్తింపును మాకు ఇచ్చి, మాకంటూ ఒక పదవిని ఇచ్చి, మహిళా సాధికారత అధ్యక్షురాలుగా కోరుకొండ మండలంలో నాకు ఒక పదవిని ఇచ్చి ఒక మహిళలుగా మమ్మల్ని గౌరవించారు. అదేవిధంగా ముందుకు తీసుకువెళ్తూనే ఉన్నారు. ఇప్పుడు సీతానగరం సంబంధించి ఎస్సీ సంఘం సంబంధించి అరుణకుమారి గారికి ఒక మంచి పదవి ఇచ్చారు. అలాగే బీసీ సంఘం సంబంధించి ముక్కాదేవి గారికి కూడా ఒక మంచి పదవిని ఇచ్చి మహిళను ఎక్కడ చిన్నపుచ్చకుండా వాళ్ళ కష్టానికి తగ్గ ఫలితాన్ని ఇస్తూ ముందుకు నడిపిస్తున్న బలరామకృష్ణ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ పార్టీలో ఉన్న ఒక గొప్పతనం ఏంటంటే ప్రతి పార్టీలోని కార్యకర్తలనే అంటారు, కానీ జనసేన పార్టీలో మాత్రమే వీర మహిళలను గుర్తించి ప్రతి మహిళ కూడా దేనికి తక్కువ కాదు, రాజకీయం అన్నది ప్రతి ఒక్కరూ చెయ్యొచ్చు, వాళ్ళకున్న సామర్థ్యతను బయటికి తీసుకురావాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశించారండి. దాన్నే ముందుకు తీసుకొచ్చారు. ఇప్పటి వరకు బయటకు రాని ఎంతోమంది మహిళలు అందరూ కూడా జనసేన పార్టీ తరపున బయటకు వచ్చి ఈ పార్టీకి కృషి చేసి ముందుకు నడిపించారండి. ఎలక్షన్ టైంలో కానివ్వండి, మీరు రండి మీరు రండి, ఇది ఎక్కడ బిర్యానీలు మందు బాటిలు ఇలాంటివి ఏమి పంచిపెట్టలేదండి. స్వతంత్రంగా వాళ్ళకి వాళ్ళే మాకు ఈ పార్టీ అంటే అభిమానం, బలరామకృష్ణ గారు అంటే అభిమానం, పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానంతో ఎవరికి వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి ఈ పార్టీలో కష్టపడి తిరిగి బలరామకృష్ణ గారిని నెగ్గించుకున్నామండి. ఈయనతో పాటు మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అవ్వాలన్న కోరిక అందరికీ సీఎం సీఎం అంటూ నినాదాలు చేసాం. ఆ నినాదాలు నిజం చేసుకున్నాం. ఇంకా ముందు ముందుగా ఈ బలరామకృష్ణ గారు కూడా ఎమ్మెల్యే గారు కాకుండా ఒక ఎంపీ పదవి దాకా కూడా ఈయన వెళ్ళాలని నేను కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జై జనసేన, జై జై జనసేన.